హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏందక్కా గేదెలు గడ్డి వేస్తున్నావు, గేదెలు ఏమైనా కొన్నారా ఏంటక్కా అంటారా? ఏం కాదండి, ఇవి మా పెద్ద మామయ్యల గేదెలు అనమాట. ఇప్పుడు పొలాల్లోకి తోలుకెళ్ళటానికి వరి వేస్తున్నారు కాబట్టి వీలు కాదు కాబట్టి ఇంటి దగ్గరే అయితే పశువులు మేపుతూ ఉన్నారు. ఇంకా తిరిగేదానికి వల్ల లేదు కదా, అందుకని ఇంటి దగ్గరే ఉంటాయి. లేదంటే ఇంతకు ముందు అయితే మార్నింగ్ 9కో 10 కల్లా అయితే పొలం మీదకైతే తీసుకెళ్ళిపోయేదా, అంటే తోలుకొని వెళ్ళిపోతారు. తర్వాత ఈవినింగ్ 5కో 6కో అలాగ వచ్చాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే వరి వేసేస్తున్నారు కదా, పొలాల్లో తిరగటానికి ఖాళీ లేదని చెప్పి ఇంటి దగ్గరే అండి. ఇంటి దగ్గర ఉంటే ఈ పశువులకి చాలా పని, పేడలు ఎత్తుతూ ఉండాలి, ఇంకా వాటికి నీళ్లు పెడుతూ ఉండాలి. ఇలాగా పచ్చిగడ్డి ఎండిగడ్డి మొత్తం వేస్తూ ఉండాలండి. చాలా పనే ఉంటుంది. కానీ కష్టానికి ప్రతిఫలంగా అవైతే మనకి పాలు ఇస్తాయి కాబట్టి మనకి అంత శ్రమ అనిపించదు అనమాట. ఏదైనా కష్టపడితేనే కదండి మనకి సుఖం వచ్చేది. అలాగే అవి డబ్బుల రూపంలో మనకి సుఖాన్ని అయితే ఇస్తూ ఉంటాయి. ఇంకా పక్కనే పేడదెబ్బలు, గడ్డివాములు ఈ దోంతార దగ్గర అయితే పశువులు అయితే కట్టేస్తారండి. ఈ దోంతార్లో లోపల దోమలు గీమలు ఏమీ రాకుండా పశువులకి బాగుంటానికి దోంతార్లో నైట్ అయితే కట్టేస్తారు. పొగులంతా అయితే బయట కట్టేస్తారు. పొగులు కూడా ఇక్కడ వేప చెట్టు, కానగ చెట్లు ఇలాగ ఉన్నాయండి. ఆ చెట్ల కింద నీడకైతే కట్టేస్తూ ఉంటారు. దూడల్ని కూడా సపరేట్గా కట్టేస్తారనమాట. పిడిపిచ్చేస్తే మళ్ళీ పాలు తాగేస్తాయి కదా అని చెప్పి. ఈ గేదెల దగ్గర పాలు తీయటం మీకు ఇష్టమా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్.